గోవిందరాజ స్వామి అవతారం, సింధూర్ సోల్జర్స్ చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఇద్దరు సోల్జర్స్.
దగ్గర దగ్గర పదహారు అడుగుల విగ్రహం మన ఆంజనేయ స్వామి రామలక్ష్మణు తీసుకుపోయే అవతారంలో ఉన్న వినాయకుడు ఇక్కడ చూడొచ్చు. దాదాపు పదహారు అడుగులు ఉండొచ్చు.
బాల వినాయకుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Pulakurthy Abbai vlogs. Friends, కర్నూలులో మనం మట్టి వినాయకులు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి వెంగన్న బావి దగ్గర సర్వీస్ రోడ్డుకి వస్తే ఉంటుందండి. మిస్టర్ ఇడ్లీ దాటిన తర్వాత నవత ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది మనకు, ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. ఇది సర్వీస్ రోడ్డుకే రావాలి, ఇటు దారి ఉండదు అనమాట. మనకు ఆపోజిట్ దారి అనమాట. లోపలికి వెళ్ళినాక మీకు చూపిస్తాను వినాయకులు. ఇక్కడ అడిగాను, స్టార్టింగ్ పదహైదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటుందంట. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఎవరికన్నా మట్టి వినాయకుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ పెట్టుకోవచ్చు, వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఫార్టీ పర్సెంట్ బుక్ అయినాయంట, ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయని చెప్పారు లోపల అడిగితే, ఇందాక అడిగితే. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తాను వినాయకులని. పదండి వెళ్దాం మరి. ఈ అడ్రస్ వచ్చేసి వెంగన్న బావి దగ్గరలో అండి, చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నదన్ని మట్టి వినాయకులు అండి. మనకు ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఐదు అడుగుల నుంచి ఉంటున్నాయి వినాయకులు. ఇక్కడ అన్ని మట్టితో తయారు చేసిన వినాయకులు మాత్రమే దొరుకుతాయండి. ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ చుట్టుపక్కల కానీ మీరు కానీ ఎవరైనా మట్టి వినాయకులు కూర్చోబెట్టాలనుకున్న వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి మట్టి వినాయకులను కొని చూసుకొని కొని మీకు నచ్చితేనే మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కొడతారండి. ఈ వినాయకులు టోటల్గా సహజ సిద్ధమైన మట్టితో వాటర్ కలర్తో మాత్రమే తయారు చేసి ఇస్తారండి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ అన్ని వినాయకులను. ఇక్కడ ఓన్లీ మట్టి వినాయకులు, ఈకో ఫ్రెండ్లీ వినాయకులు మాత్రమే దొరుకుతాయండి. ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ మీ ఊరు కానీ వచ్చి చూసుకొని మట్టి వినాయకులను కొని పర్యావరణాన్ని హాని చేయకుండా చేస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. వచ్చి చూసుకోవచ్చు ఇక్కడ.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ ఓన్లీ ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు మాత్రమే దొరుకుతాయి. స్టార్టింగ్ వచ్చేసి ఐదు అడుగుల నుంచి దొరుకుతుంది పదహారు అడుగుల వరకు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బుక్ అయ్యని చెప్పారు. ఇక్కడ ఒక అవతారం ఉన్న వినాయకుడు ఇంకొక అవతారంలోనే ఉంటాడు, సేమ్ ఉండేదన్నమాట. మనము ఇక్కడ చెప్పినట్టు మనం కలర్ తీసుకొచ్చి ఇస్తే మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కొడతారన్నమాట. మనం బుక్ చేసుకున్న తర్వాత చూడవచ్చు ఇక్కడ వినాయకులను. ఇక్కడ సహజ బంకమట్టితో వాటర్ కలర్తోనే కలర్స్ కొడతారనమాట. ఇవి పర్యావరణానికి హాని కలిగేవన్నమాట. ఎవరైనా పర్యావరణం హాని చేయకూడదు అనుకుని మట్టి వినాయకులు పెట్టే వాళ్ళకు ఇదొక సువర్ణ అవకాశం. వీళ్ళని సంప్రదించండి. మీరు పర్యావరణాన్ని మీ వంతుగా మీరు కాపాడినట్టు అవుతారనమాట. దానికే నేను ఫస్ట్ వీడియోగా ఈ మట్టి వినాయకుల వీడియో తీస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనం పర్యావరణంగా వాటర్లో ఉండే చేపల్ని, తర్వాత వాటర్లో ఉండే సహజ సిద్ధమైన చెట్లు కానీ మొక్కలు కానీ మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చాలా వ్యర్థమైపోతుంది అనమాట. వాటర్లో కలిసి మనం మన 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 కోసరం, మన పిల్లల కోసరం, మనం తాగే నీళ్ళ కోసమైనా మనం మట్టి వినాయకులను కొని పూజిద్దామని అనుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కానీ కొనేవాళ్ళు ఉంటే వీళ్ళని ఇక్కడ వచ్చి సంప్రదించండి. వినాయకులు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పదహైదు వేలు అని చెప్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి కుదిరితే మనకు తగ్గ రేటు అడిగి తీసుకొని బుక్ చేసుకొని మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు కొడతారనమాట. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను, వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు డైరెక్ట్ వెళ్ళి చూసుకొని బుక్ చేసుకొని మనకు ఏ కలర్ కావాలో ఆ కలరు కొట్టుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, సహజ సిద్ధమైన బంకమట్టితో తయారు చేసిన వినాయకులు అనమాట. ప్రతి వినాయకుడు ఒక్కొక్క అవతారంలో కనబడుతున్నాడు మనకి ఇక్కడ. ఒక ఉన్న ఒక అవతారంలో ఉన్న వినాయకుడు మరి సేమ్ అవతారంలో ఉన్నాడు అనమాట, వేరే అవతారంలో చూసుకోవచ్చు. ఒక్కొక్క అవతారంలో ఒక వినాయకుడు కనబడుతున్నాడు మనకు. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి బుక్ చేసుకోవచ్చండి. ఈ అడ్రస్ వచ్చేసి వెంగన్నబావి పక్కలే ఉంటుంది. మనం ఆపోజిట్ బెంగళూరు రోడ్డుకి వెళ్తేప్పుడు సర్వీస్ రోడ్డుకి రావాలి. ఇటు సైడు మనకు వెంగన్నబావి దగ్గర కనబడుతుందండి. ఇక్కడ చూడొచ్చు, సహజ సిద్ధమైన బంకమట్టితో తయారు చేసిన ఆవు, తర్వాత ఇక్కడ పక్కల వినాయకుడు. ఇంకా కలర్లు కాలేదండి, బుక్ చేసుకున్న వాళ్ళకొక్కటే కలర్లు కొడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, మేము వెళ్ళినప్పుడు ఇరవై వేలకు ఇక్కడ ఒక వినాయకుని బుక్ చేశారు.
అన్ని నువ్వేనా ఫోటో
వాళ్ళు ఈ కలర్లో కావాలని చెప్పారనమాట.
కృష్ణ
అందుకే ఈ వినాయకుడికి ఆ కలర్లు కొట్టడానికి ఇచ్చి వెళ్ళారు అనమాట.
ఇక్కడ దాకా చేసినాడు,
ఇక్కడ చూడొచ్చు ఈ వినాయకుడు కలర్లు కొడితే అన్ని వినాయకుల కంటే చాలా అందంగా కనబడవచ్చు.
చేసినాడు.
చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ కనబడుతుంది కదా కినిరాంపాల్ అని చెప్పేసి, నేను కాంటాక్ట్ అయ్యి మీరు బుక్ చేసుకోవచ్చు వినాయకులని. లేదంటే మీరే డైరెక్ట్గా వెళ్ళి బుక్ చేసుకోండి. మీరు చూసినట్టు ఉంటుంది, మీకు తగ్గ rate ఏంటనేది మాట్లాడుకొని బుక్ చేసుకోండి.
Nine five three five nine one nine nine two six. వెంకన్న బావి పక్కనేనంట.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సహజమైన బంకు మట్టి వాటర్ కలర్తో.